నా పేరు కిరణ్. నేనొక చిన్న IT ఉద్యోగి. నా జీవితం చాలా సాధారణంగా సాగిపోతుండేది. కానీ ఆ రోజు రాత్రి తర్వాత నాకు అద్దం అంటేనే భయమేసింది. అదొక సాధారణ రోజు. పనిచేసి అలసిపోయి ఇంటికొచ్చాను. డిన్నర్ అయ్యాక ఎప్పటిలాగానే ముఖం కడుక్కోడానికి బాత్రూంకు వెళ్ళాను. నేను అద్దం ముందు నిలబడ్డాను. కాని ఆ అద్దంలో నేను కనిపించలేదు. అక్కడ ఒక అమ్మాయి కనిపించింది. తెల్లటి ముఖం, చల్లగా ముడుచుకున్న పెదాలు, జుట్టు మొత్తం ముందుకు పడిపోయి. ఆమె కళ్ళు మాత్రం నావైపే తిప్పకుండా నన్నే చూస్తున్నాయి. నాకు వెంటనే గుండె గట్టిగా కొట్టుకుంది. ఇది భ్రమ, ఇది నా అలసట అనుకుని నేను గట్టిగా కళ్ళు మూసుకున్నాను. మళ్ళీ తెరిచి చూస్తే అద్దంలో నేనింకా లేను. ఆ అమ్మాయి మాత్రమే ఉంది. ఆమె నెమ్మదిగా చేతిని పైకెత్తింది. అది అద్దాన్ని తాకిన క్షణం టక్! అద్దంలో చిన్న చీలిక వచ్చింది. నేను వెనక్కి తగ్గాను. కాని చీలిక అద్దంలో మాత్రమే కాదు, నా గదిలో గోడలో కూడా అదే చీలిక ఏర్పడింది. నాకు అర్థం కాలేదు, ఇదెలా సాధ్యం? నేను వెంటనే అద్దంపై టవల్ కప్పేశాను. ఇంక చాలు అనుకుని పడుకున్నాను. కాని నిద్ర రాలేదు. గది మొత్తం నిశ్శబ్దం, అసహజంగా నిశ్శబ్దం. అంతలో ఫోన్ వైబ్రేట్ అయ్యింది. నేను ఫోన్ చూశాను. సమయం 12:12 AM. ఒక Unknown number నుంచి మెసేజ్: నువ్వు నన్ను చూశావు, ఇప్పుడు నేను నిన్ను చూస్తాను. ఆ మెసేజ్ చదివిన క్షణం నా చేతులు వణికిపోయాయి. నేను కాల్ చేయడానికి ట్రై చేశాను, కానీ నంబర్ కనిపించలేదు. ఫోన్ స్క్రీన్ మీద ఆ మెసేజ్ మాత్రమే ఉంది. అప్పుడే గదిలో చల్లటి గాలి నా మెడవెంట నెమ్మదిగా తాకినట్టనిపించింది. విండో పూర్తిగా మూసి ఉంది. ఫ్యాన్ కూడా ఆఫ్. అయినా ఆ చలి ఏదో నా వెన్నెముకలోకి ఎక్కినట్టు. నేను బలవంతంగా ధైర్యం తెచ్చుకుని లైట్ ఆన్ చేశాను. అంతే, గది మూలలో ఒక పెద్ద shadow. కాని అక్కడ ఎవరూ లేరు. shadow మాత్రం నడుస్తోంది. అది గోడపై నడుస్తోంది. నెమ్మదిగా, నెమ్మదిగా. ఆ shadow తల తిరిగింది. అదే క్షణం కిరణ్, ఎవరో నా పేరు గుసగుసగా పిలిచారు. నేను గట్టిగా అరవబోయాను, కాని గొంతు రాలేదు. భయం అంటే ఇంత భయమా? ఆ రాత్రి మొత్తం నేను లేచే ఉన్నాను. కాస్త ఉదయమయ్యింది. సూర్యుడు వెలిగాడు. అప్పుడు మాత్రమే నా శ్వాస తిరిగి వచ్చింది. నేను ఆఫీసుకు వెళ్ళాను. ఆఫీస్లో నా ఫ్రెండ్ సాయి నన్ను చూసి అడిగాడు, రా, నీ ముఖం ఎందుకిలా తెల్లగా ఉంది? ఏమైంది? నేను మొత్తం చెప్పాను. అద్దం, ఆ అమ్మాయి, 12:12 మెసేజ్.
సాయి ముఖం సీరియస్ అయ్యింది. అతను నెమ్మదిగా అన్నాడు, ఇది సాధారణ విషయం కాదురా. 12:12 అంటే కర్స్ లాంటిది. నేను నవ్వాను. ఏం కర్స్రా? సినిమాల్లో చూపిస్తారలాంటివి. సాయి నా వైపు కళ్ళు పెద్దగా చేసి చెప్పాడు. మా ఊర్లో ఒక అమ్మాయి 12:12కి అద్దం ముందు నిలబడి చనిపోయింది. ఆమె పేరు మౌనిక. ఆ రాత్రి నుంచి 12:12కి అద్దం చూసిన వాళ్లకి ఆమె కనిపిస్తుందని, మెల్లగా వాళ్లని తీసుకుపోతుందని. ఆ మాటలు వినగానే నా గుండె ఆగినట్టు అయ్యింది. సాయి ఫోన్ తెరిచి ఒక పాత న్యూస్ కటింగ్ చూపించాడు. 2012, మౌనిక అనే అమ్మాయి missing. Last seen hostel mirror room. ఫోటోలో ఉన్న అమ్మాయి, అద్దంలో నాకు కనిపించిన అమ్మాయి. అదే ముఖం, అదే చలి, అదే చూపు. ఆ రోజు సాయంత్రం ఇంటికొచ్చాక నేను అద్దాన్ని గదిలో నుంచి తీసి బయటకు పెట్టేశాను. ఇప్పుడు చూద్దాం అనుకున్నాను. కాని 12:11 అవ్వగానే డోర్కి లాక్ పడింది. నేను షాక్ అయ్యాను. నేను తెరవడానికి ట్రై చేశాను. కదలలేదు. లైట్ ఫ్లిక్కర్ అవుతూ సమయం 12:12కి చేరింది. అద్దం గదిలో లేదు. అయినా మరోచోట మిర్రర్ కనిపించింది. అది టీవీ స్క్రీన్. టీవీ ఆఫ్ ఉంది. కాని బ్లాక్ స్క్రీన్లో రిఫ్లెక్షన్ ఉంది. ఆ రిఫ్లెక్షన్లో మౌనిక స్టాండింగ్. ఆమె నా వెనకే ఉంది. నేను వెంటనే తిరిగాను. ఎవరూ లేరు. మళ్లీ టీవీ వైపు చూశాను. ఆమె అక్కడే ఉంది. ఆమె నెమ్మదిగా నవ్వింది. అంతే, టీవీ ఆన్ అయ్యింది. స్టాటిక్ నాయిస్, గరగర శబ్దం. ఆ స్టాటిక్ మధ్యలో ఒక వీడియో ప్లే అయ్యింది. Hostel corridor CCTV footage. Camera angle mirror room door మీద ఉంది. డోర్ తెరుచుకుంది. మౌనిక బయటకు వస్తోంది. అప్పుడే ఆమె వెనక నుంచి ఒక shadow చేతులు ఆమెను లోపలికి లాగాయి. ఆమె స్క్రీమ్ చేస్తోంది, నన్ను చూడకండి, దయచేసి నన్ను చూడకండి. వీడియో ఆగిపోయింది. టీవీ స్క్రీన్ మీద మెసేజ్, నువ్వు చూశావు. ఆ క్షణమే నా గది నా గదిలాగా లేదు. చలి పెరిగింది. చీకటి గట్టిగా మారింది. గోడల మీద పాత రక్తపు మరకలు, డోర్ మీద స్క్రాచెస్. నేను నోరు తెరిచి శ్వాస తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అంతలో నేను కప్పేసిన అద్దం దగ్గర్నుంచి ఒక చేతి బయటకు వచ్చింది. అది మానవ చేతిలా కాదు, ఎముకలు కనిపించేలా, చర్మం చినిగిపోయినట్టు. ఆ చేతి వేళ్లు నేలమీద నెమ్మదిగా సర్దుకుంటూ అద్దం కప్పుని తొలగించాయి. అప్పుడు అద్దం నుంచి మౌనిక బయటకు రావడం మొదలయ్యింది.
మొదట ఆమె ముఖం అలాగే ఉంది. కానీ క్షణాల్లో అది మారిపోయింది. కాలిపోయినట్టు, పాతిపోయినట్టు, కళ్ళు మొత్తం నల్లగా. ఆమె పెదాలు తెరచి నెమ్మదిగా మాట్లాడింది. నాకు బయటకు రావాలి, నీ ద్వారా. నేను వెంటనే ఫోన్ తీసుకుని హనుమాన్ చాలీసా ప్లే చేశాను. శబ్దం పెంచాను. కాని ఆమె నవ్వింది. ఇది పనిచేయదు. అద్దం చీలికలు పెద్దవవుతున్నాయి. చాలా పెద్దవవుతున్నాయి. ఆమె పూర్తిగా బయటకు వచ్చేసింది. ఆమె నెమ్మదిగా నా దగ్గరకు వచ్చింది. చేతి నా మెడకు దగ్గర పెట్టింది. చలికాదు, మంచుకన్నా చలి. అప్పుడు ఆమె చెవిలో గుసగుసగా చెప్పింది, నాకు డోర్వే కావాలి. నేను ఏడవబోయాను. నేనేం చేశాను అనడిగాను. అప్పుడే ఆమె ఒక్క మాట చెప్పింది, నన్ను గుర్తుందా? ఆ మాట వింటూనే నా కళ్ల ముందు ఒక flash. Hostel corridor, mirror room బయట ఒక అమ్మాయి ఏడుస్తోంది. నేను అక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను. ఆ అమ్మాయి నా వైపు చూసి దయచేసి అనడుగుతోంది. కానీ నేను ఇగ్నోర్ చేసి వెళ్ళిపోయాను. ఆ అమ్మాయి మౌనిక. అప్పుడే నాకు అర్థమయ్యింది, ఇది కర్స్ కాదు, ఇది నా గిల్ట్. నేనే ఆమెని కాపాడలేదు. నేనే ఆమెని ఒంటరిగా వదిలేశాను. మౌనిక నవ్వింది. అప్పుడు నువ్వు నన్ను ఇగ్నోర్ చేశావు. ఇప్పుడు నేను ప్రపంచం నుంచి నిన్ను తీసేస్తాను. అద్దం లోపల ఒక డార్క్ టనెల్ తెరుచుకుంది. నల్లటి పొగ లోపల నుంచి గర్జిస్తూ అది నన్ను లాగడం మొదలుపెట్టింది. నేను డోర్ వైపు పరుగెత్తాను. కాళ్ళు బరువుగా, పరుగెత్తలేకపోతున్నాను. నేను స్క్రీమ్ చేశాను. కాని గది బయట ఎవరికీ వినిపించట్లేదు. నా శరీరం నెమ్మదిగా అద్దం వైపు లాగబడింది. చివరికు నేను అద్దం లోపల పడిపోయాను. అద్దం టనెల్ అంత చీకటి. చెవ్వల్లో మౌనిక నవ్వు ఎకో అవుతోంది. ఆ తర్వాత ప్రపంచంలో నేను కనిపించలేదు. మరుసటి రోజు ఆఫీస్లో Sai waiting. Kiran phone unreachable. Room తెరిచారు. అద్దం కప్పు తీసి చూశారు. అద్దంలో కిరణ్ ఫేస్. కాని అది నవ్వడం లేదు. కిరణ్ వెనక మౌనిక స్టాండింగ్. ఫోన్ మీద టైం 12:12. స్క్రీన్ మీద చివరి మెసేజ్, నెక్స్ట్.